Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఈ రోజున ఇంట్లోని ఒక స్త్రీ వల్ల మీకు జరిగేది ఇదే. ఏ మాత్రము కూడా ఆలస్యం వద్దు, వీడియోలోకి వచ్చేద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇంతటి బాధ ఈ రోజున ఒక స్త్రీ వల్ల ఇంట్లోనే ఉంది. ఏం చేయగలం చెప్పండి? ఇంట్లోని ఒక శత్రువే ఈ స్త్రీ. ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లోని ఈ కీలక స్త్రీ మిమ్మల్ని ఈ రోజున మోసం చేస్తుంది, మీ మనసు విరిచి పారేస్తుంది. ఆ స్త్రీ ఇలా చేయడానికి కొన్ని కారణాలైతే ఉన్నాయండి. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఇలా చేస్తుంది, ఆ కారణం ఏమిటి, తను సృష్టించే ఆ యొక్క సమస్య ఏమిటో కూడా తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకే అంతా బోధపడుతుంది. ఓం శ్రీ వారాహీదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారి దృష్టి మీ మీద, మీ కుటుంబం మీద చల్లగా చక్కగా దీవెనల రూపంలో ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు అనే నానుడి వినే ఉంటారు. మన పురాణాల్లో కూడా ఈ యొక్క నానుడి గురించి బోలెడు కథలు కూడా ఉన్నాయి. ఈ రోజున మీ ఇంట్లో జరిగే ఈ మోసాన్ని గుర్తించలేకపోతారు. ఇక బయట సమాజంలో ఎలా బ్రతకగలరు చెప్పండి? ఒకసారి ఆలోచించండి. మీరు ఖచ్చితంగా ఈ రోజున ఈ యొక్క సమస్య నుండి బయటపడాలంటే ఎంతో మానసిక ప్రశాంతత అవసరము. ఎవరు ఆ స్త్రీ ఎందుకు ఇలా చేస్తుంది అనే విషయాలు కూడా మీరు ఒక్క మారు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మీకే అంతా అర్థమవుతుంది. మానవ జీవితం కష్టం, సుఖం, దుఃఖాల, బాధల మిళితము. ఈ కష్టాలు నేను ఏము తప్పు చేశానని వచ్చాయి భగవంతుడా అంటూ ఈరోజు కృంగిపోతారు, కృషించిపోతారు. నిజంగా అండి, మీ యొక్క జీవితంలో ఈ మార్పులు అయితే ఈరోజు కలగబోతున్నాయి. ఇది జ్యోతిష పండితుల వాస్తవ మాటగా పరిగణించండి.
కొంచెం జీవితం మెరుగుపడుతుంది అనుకున్న సమయంలోనే ఇలా బాధపడే సంఘటన గోచర రీత్యా మాత్రం మీకు కలగబోతుంది. గ్రహాలు అనుకూల దశలోనే సంచారం చేస్తున్నాయి. కానీ కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు వస్తాయి. కొన్ని రకాల ఇబ్బందులు మాత్రం ఈ రోజున మీ చుట్టుపక్కల తిరుగుతుంటాయి. ఏరి కోరి మీ జీవితంలోకి ఆ ఇబ్బందులు మీరే తెచ్చుకోవద్దు. ఇది మీ మంచితనంతో వచ్చిన కష్టం లేదా శత్రువులు కూడా తీసుకురావచ్చు. అన్ని రంగాల్లో విజయాన్ని చవి చూస్తారు. ఉద్యోగులు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ లభిస్తుంది. అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లభించే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సమయంలో గురుని ప్రభావంతో కొన్ని శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి కూడా బాగా రాణింపు ఉంటుందని గుర్తుంచుకోండి. జాగ్రత్తగా ముందుకెళ్ళండి. ఎన్నో సంవత్సరాలుగా వీరిని పట్టి పీడిస్తున్న కొన్ని రకాల దరిద్ర బాధల నుంచి బయటపడతారు. అదృష్టం పడుతుంది. అన్ని రంగాల్లో చక్రం తిప్పే మార్గం కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీ యొక్క కెరియర్ పరంగా, వృత్తిపరంగా జీరో నుంచి హీరోగా ఎదుగుతారు. మీరు పడే కష్టానికి తిరుగులేదు అన్నట్లుగా దైవం అనుగ్రహం కలిగించబోతుంది. విజయం మీ సొంతం కాబోతుంది. చేతికి వచ్చే అవకాశాలు మిమ్మల్ని ఉర్రూతలూగిస్తాయి. ఇంకా ఉత్సుకతతో, రెట్టింపు ఉత్సాహంతో పనిలో ముందుకు వెళ్ళబోతున్నారు. అవునండి, మీరు వింటుంది అక్షర సత్యం. ఇది జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూల గ్రహ సంచారం కారణంగా కలగబోతున్న గోచార పరిస్థితి. ఈ రోజున ఈ రాశి వారికి అదృష్ట యోగం వరించబోతుంది. మీ కుటుంబంలో, మీ జీవితంలో ఆనందం వస్తుంది. మీ తలరాత మారబోతుంది. దశ దిశ తిరగబోతుంది. ఎన్నో ఏళ్ల నాటి దరిద్రమండి భగవంతుడు తీసి పారేస్తే తప్ప పోదని ఎన్నోసార్లు మీరు అనుకుంటూనే ఉన్నారు. కానీ భగవంతుడు ఇప్పటికీ మీ మాట ఆలకించాడు. ఊహించను కూడా ఊహించకుండా అదృష్టవంతులు కావడాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. అనుకూల గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పని ఒక్కొక్కటిగా సులువుగా పూర్తి కాబోతుంది. కొన్ని రకాల పనులు చాలా ఇష్టం మాకు, కానీ అందులో ఎంత కష్టపడినా సక్సెస్ లేదు. ఎంతో ఇష్టపడ్డాం ఆ పనులు మొదలు పెట్టినప్పుడు, కానీ పూర్తి చేయలేక కష్టపడుతున్నాం. ప్రతిఫలితం దక్కడం లేదు. భగవంతుడు మా వైపు ఎందుకు చూడడం లేదు, ఇది నీకు న్యాయంగా ఉందా దేవుడా అంటూ ఎన్నోసార్లు మదనపడ్డారు. ఈ సమయంలో అకస్మాత్తుగా ఆ ధనం పొందే ఛాన్సెస్ ఉండబోతున్నాయి. వ్యాపార ఉద్యోగాల్లో అపార విజయం సాధిస్తారు. ఆర్థిక అనుకూలత ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు.
జీవితంలో ఎదురైన అపజయాలు ఏమైతే ఉన్నాయో వాటిని చూసి కృంగిపోకుండా ముందుకొచ్చారు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారని ఒక నమ్మకంతో వచ్చారు. ఈ నమ్మకం ఈ రోజున రుజువవుతుంది. పలువురికి వృత్తి, ఉద్యోగ, ఇతర వ్యాపార రంగంలో ఈ రాశివారు అనేక మార్పులు చూడబోతున్నారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పై ఆఫీసర్ నుంచి ఉద్యోగులు మెప్పు పొందుకుంటారు. అలాగే వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా గౌరవం పెరుగుతుంది, గౌరవం దక్కుతుంది. తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో ఈ రాశి జాతకులు ఒకటికి రెండు సార్లు జాగ్రత్త వహించండి. ఉద్యోగం మారాలి అనుకునేవారు ఈ రోజున అప్రమత్తంగా ఉండడం మంచిది. ఏ నిర్ణయం అందుకు సంబంధించి తీసుకోవద్దు. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకునేవారు కన్ఫర్మేషన్ లెటర్ వచ్చే వరకు కూడా ఆ దిశగా అడుగులెయ్యొద్దు. ఉద్యోగానికి రిజైన్ చేయడం, తుత్తరపాటు చూపించడం మంచిది కాదు. ప్రమోషన్తో కూడిన ట్రాన్స్ఫర్ లభించే అవకాశం కూడా ఉంది. మీ యొక్క కష్టాన్ని తగు విధంగా ఇంప్లిమెంట్ చేయండి. ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల మీకు ధనాదాయం పెరిగే మార్గం సుగమమవుతుంది. ఈ దిశగా ఆలోచించండి. ప్రమోషన్ కావచ్చు, ఉన్నత పదవి కావచ్చు, సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పు చోటు చేసుకుంటుంది. జీవితంలో అయితే ఈ రాశి జాతకులు ఉద్యోగ రంగంలో ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారు, ఎలా లైఫ్ ఉండాలనుకున్నారు, అవన్నీ మరికొద్ది రోజుల్లోనే పూర్తి కాబోతున్నాయండి. అన్ని విధాలా అనుకూలమైన సమయం, అదృష్టం మీ చెంతకు చేరుతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ సొంతమవుతుంది. ఆగిపోయిన పనులు గతంలో అన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన కొన్ని రకాల పనులు అన్నీ కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే మంచి ప్రణాళికతో ముందుకు వెళ్తారు. మంచి అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల చాలా వరకు కూడా లాభసాటిగా ఉంటుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. కోర్టు తగాదాల్లో ఉన్న మీకు సంబంధించిన ఆస్తులు కావచ్చు, భూములు కావచ్చు, ఏదైనా చిన్న చిన్న వివాదాలు కావచ్చు, వాటిల్లో విజయం లభించబోతుంది. ఆర్థికంగా మీరు ఆర్థిక పరంగా ఎన్ని లాభాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల కష్టాలు అయితే అనుభవించే అవకాశం ఉంది.
బంధుమిత్రులతో కాస్త గొడవలు ఉండొచ్చు. చిన్న చిన్న స్పర్ధలు రావచ్చు. ఈరోజు జాగ్రత్త. కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు వచ్చాయి అన్నట్లు అనిపిస్తుంది. గతంలో మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా కీలక విషయంలో వారు సపోర్ట్ చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులు కంప్లీట్ చేసి బాస్ దగ్గర మీరు మెచ్చుని పొందుకోబోతున్నారు. బాస్ దగ్గర మెచ్చుకోలు రాబోతుంది. ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీ సపోర్ట్తో ప్రతి పనిలో ఇక విజయం కలుగుతుందనే నమ్మకం వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శనకైనా విహారయాత్రకైనా ఈరోజు అనుకూలం. ప్రయాణాల్లో విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారు ఇచ్చే సలహా సూచన ఏదైనా పెడచెవిన పెట్టకుండా పాటించండి. అలా చేస్తే కోరుకున్న ప్రతిదీ వారి ఆశీస్సులతో లభిస్తుందని తెలుసుకోండి. ఎన్నో ఏళ్ల నుంచి మీకు పోగుబాటు పడిన దరిద్రం నరదృష్టి తొలగుతుంది. అదృష్టవంతులవుతారు. మీ ఇంటి నుంచి కూడా నెగటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి అనుకూల సమయంగా చెప్పొచ్చు. ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసుకుని ఈ రోజున ఒక మంచి అవగాహనకు వస్తారు. ఈ అవగాహన మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కల్పించవచ్చు, లేదా స్నేహితులు కల్పించవచ్చు, తోటి వ్యాపారులు కల్పించవచ్చు, నచ్చని శత్రువులు కూడా కల్పించవచ్చు. ఇంతకు ముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి సలహాలు తగుముఖంగా తీసుకోండి. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలం. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ యొక్క మైండ్ సెట్ కూడా మార్చుకుని ఇంత సమయం కష్టపడాలి, ఇంత సమయం చదువుకి కేటాయించాలి అనుకుంటే మీ యొక్క విద్యలో, మీ యొక్క వృత్తిలో విజయం వస్తుంది. విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదవాలి, పోటీ పడాలి అనుకునే వారికి కూడా మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఏదైతే లక్ష్యాన్ని సంకల్పాన్ని పెట్టుకున్నారో నూరుకి రెండు వందల శాతం కష్టపడితే దైవానుగ్రహం కీలకంగా మారుతుంది. ఏదైనా ఇష్టమైన విద్యా సంస్థల్లో చదవడానికి వెళ్ళాలి అనుకుంటున్నా వెళ్ళగలిగేలా చేయమంటూ, ఏ ఇబ్బంది రాకుండా ఉండాలి అంటూ ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని వేడుకోండి. ఖచ్చితంగా మీ యొక్క సంకల్పమే మిమ్మల్ని గెలిపిస్తుంది. మీ మనసులో ప్రతిదీ పాజిటివ్గా అనుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకున్నాక ఎదుటి వారిని నమ్మండి. వారి మాటలకు తల ఊపడం మంచిది కాదు. మీ యొక్క ఆలోచన మీకు మేలు చేస్తుందని నొక్కి వక్కాణించడం జరుగుతుంది. ఎక్కడైనా సరే మంచి ప్లేస్లో వ్యాపారం ప్రారంభించాలనుకున్నా ఈరోజు కీలక సమయంగా చెప్పొచ్చు.
ఇక మంచిగా ఆలోచిస్తూ మంచిగా ముందుకు వెళ్తున్నా ఇప్పటి వరకు దక్కని మీ యొక్క లాభాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా దక్కుతాయి. గ్రహ గోచర స్థితి ఇది. శుక్ర కుజ గ్రహాల యొక్క కలయిక మేలుదాయక ఫలితాలు ఈ రోజున కలగ చేయబోతుంది. చంద్రునికి కూడా ఒక మచ్చ ఉంది అన్నట్లుగా ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఎంత మంచి జరిగినా ఒక చెడు కూడా ఉంటుంది. మంచి వెనుక చెడు. శత్రువులు చూసి ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు. ఈ రోజు ఇది మిమ్మల్ని బాధిస్తుంది, వేధిస్తుంది, కృంగదీస్తుంది. ఇంట్లోనే ఉంది ఆ యొక్క మోసం, స్త్రీ రూపంలో ఉంది. ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుంది? ఆ స్త్రీతో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అంటే మీ యొక్క సోదరీమణి. అవునండి, మీరు వింటుంది నిజమే. మీ యొక్క ఇంట్లో ఉండే మీ యొక్క అక్క లేదా చెల్లి, ఈ యొక్క వరస కజిన్ కావచ్చు, సోదర సమానురాలు ఎవరైనా కావచ్చు, తోడబుట్టిన స్త్రీ కూడా కావచ్చు, సొంత వారే అయినా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎందుకు అంటే ధనానికి సంబంధించి, ఆస్తికి సంబంధించింది కావచ్చు, పేరు ప్రతిష్టలకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క హక్కు వారు లాక్కోవడం గురించి కావచ్చు, లేదా వారు మీకు ఇవ్వాల్సిన ధనం గురించి కావచ్చు, సంఘంలో గౌరవం దక్కడం అనే అక్కసుతో కావచ్చు, వారి కష్టంలో మీరు సహాయం చేయలేదనే అపోహ కావచ్చు. వారి అక్కసు మొత్తం కూడా ఈరోజు తీర్చుకుంటారు. ఆస్తికి సంబంధించి వారి చేతిలో మోసపోబోతున్నారు. మీ యొక్క సోదరీమణి చేసే మోసం అంతా ఇంత కాదు. కేవలం డబ్బు కోసమో ఆస్తి కోసమో మిమ్మల్ని నడి రోడ్డు మీదకు తెచ్చేస్తుంది. మీ ఇంట్లోనే ఆ స్త్రీ ఉంది, ఉండే ఇదంతా చేస్తుంది. మీ బలం బలహీనత తెలిసిన స్త్రీ. బంధాలకు బాంధవ్యాలకు ఎంత విలువను మీరు ఇస్తారో వారికి తెలుసు. నేరుగా మిమ్మల్ని అడగరు, ఏది చెయ్యరు. పరోక్షంగా మీరే చేసేట్లుగా చేస్తారు. గుంట నక్కల్లా వారి మాటలు ఉంటాయి. పరోక్షంగా దెబ్బతీస్తారు, కృంగతీస్తారు, మానసికంగా మిమ్మల్ని వేధిస్తారు. ఈ రోజున వారి మాటలతో సూటిపోటి ప్రవర్తనతో మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసేస్తారు. మీ ఇంట్లో ఎవరైనా కావచ్చు, ఆస్తి కోసం, ధనం కోసం, పేరు కోసం, గౌరవం కోసం ఉన్నతవంతంగా మీరు ఉంటే చూసి ఓర్వలేక కిందకు జార్చడం కోసం, అంధకారంలో నిలబెట్టడం కోసం నలుగురిలో ఇలా నించోపెట్టేస్తారు. మీ పరువు మొత్తం గంగపాలు చేస్తారు. మీ ప్రాణాల మీదకు కూడా ఇది తీసుకురావచ్చు. ఇంట్లో ఉండే ఈ స్త్రీ విషయంలో అప్రమత్తత అవసరం. ఇప్పటి వరకు ఎన్నోసార్లు మనస్తాపానికి గురయ్యారు వారి వల్ల. కానీ ఈ రోజున అంతకు మించి ఇబ్బంది పడతారు, బాధపడతారు. అటువంటి క్రియాశీలక పరిస్థితులు ఈ రోజున ఈ స్త్రీ వల్ల మీకు కలగబోతున్నాయి. మీరు వారికి కంటపడకుండా ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ కోపంలో ఏదైనా చేయొచ్చు. ఈరోజు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన చేయండి. మీ కష్టానికి భగవంతునికి చెప్పండి. అలాగే స్తోమతకు తగ్గట్లు పేదవారికి దానం చేయడం, నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి శనిగ్రహం ముందర నువ్వుల నూనె దీపం వెలిగించండి. అంతా మంచి జరుగుతుంది.